ఈ లెంట్ డే సీజన్లో మనం ధ్యానించబోయేటువంటి అంశం ఈ రోజున ఫర్సేకెన్ బై గాడ్, దేవునిచే విడవబడినటువంటి క్రీస్తును గురించి మనం తెలుసుకోబోతున్నాం. మత్తయి సువార్త 27 అధ్యాయం 46 వచనంలో, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి, ఎలోహిం ఎలోహిం లామా సబక్తాని అనే మాట ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఈ యొక్క నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అన్నటువంటి ఈ మాటను మనం అర్థం చేసుకోవడానికి రెండు ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్నలు మనం అడగాలి. మొదటిది, ఈ వ్యక్తి అనగా యేసు ఎవరు? రెండవది, ఆయన ఎందుకు ఈ విధంగా మాట్లాడారు లేదా ఆయన ఎందుకు ఈ విధంగా కేక వేశారు? ఈ రెండు విషయాలు ధ్యానం చేస్తున్నాం. సో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సామాన్యమైన మానవుడు కాదని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త 3:16లో ఆయన అద్వితీయ కుమారుడిగా పిలువబడ్డాడు. సో ఈ కేక వేసింది అద్వితీయ కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త 17:5లో, తండ్రి దేవా, లోకం పుట్టక మునుపు మీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీవు మహిమపరచు అని మాట్లాడుతున్నాడు. సో శిలువ మీద నుండి కేక వేసినటువంటి ఈ వ్యక్తి యేసుక్రీస్తు నిత్య త్రిత్వంలో రెండవ వ్యక్తిగా ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త 10:30 అంటాడు, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రితో ఏకమైనటువంటి వాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు మనం చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరి ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. అదే అధ్యాయము 14 వచనం విధంగా చెప్పబడింది, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను. కాబట్టి ఆ కృపా సత్య సంపూర్ణమైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆయన త్రిత్వంలో రెండవ వ్యక్తిగా ఉన్నాడు. కనుక ఇటువంటి సందర్భంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిలువ మీద ఉండి ఈ కేక వేస్తూ ఆయన మరి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. దానికన్నా ముందు చాలా అద్భుతమైనటువంటి మాటలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడారు. వారు మరి రోమా సైనికులు ఆయనను హింసిస్తుంటే, ఇబ్బంది పెడుతుంటే, ఆయన ముఖం మీద ఉమ్మి వేసి ఆయన అవమానపరుస్తుంటే ప్రభు అన్నాడు లూకా సువార్త 23:34లో, తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. కానీ ఇప్పుడు మత్తయి సువార్త 27వ అధ్యాయం 46, 47 వచనాలకు మనం చదివినట్లయితే, మధ్యాహ్నం మొదలుకొని 6 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటల సేపు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. అంటే ఈ యొక్క భయంకరమైనటువంటి సమయంలో సూర్యుడు కూడా ఆయన యొక్క త్యాగమును, ఆయన యొక్క మరణమును, లేదా ఆయన చేసినటువంటి మరి ఆయనకి మనుషులు చేసినటువంటి ఆ ఘోరమైనటువంటి కార్యమును చూడలేక సూర్యుడు కూడా చీకటి కమ్మినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు ప్రభు అటువంటి ఆ క్లిష్టమైనటువంటి ఆ పరిస్థితుల్లో తండ్రి కూడా చేయి విడిచిపెట్టాడు అనేటువంటి మాట మరి తనకెంతో హృదయానికి వేదన కలిగించింది. రెండో విషయం మనం ధ్యానం చేసినట్లయితే ఆయన ఎందుకు కేక వేశాడు? నేను అంటాను, ఇది సామాన్యంగా వివరించడానికి చాలా కష్టమైనటువంటి పని. స్పర్జన్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు ఈ విధంగా తన యొక్క పుస్తకంలో రాస్తూ ఉన్నాడు. ఆ పుస్తకం పేరు the saddest cry from the cross. ఆయన రాస్తూ అంటాడు, ఆయన మార్టిన్ లూథర్ గారి గురించి రాస్తున్నాడు. ఆయన గొప్ప సంస్కరణ కర్త, నాయకుడు. ఆయన తన గురించి రాస్తుంటాడు, ఈ భాగాన్ని ధ్యానం చేయడానికి ఆయన గంటల తరబడి కూర్చున్నాడట. అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అన్నటువంటి మాటను ధ్యానం చేయడానికి ఆయన చాలాసేపు మౌనంగా కూర్చున్నాడు. తన గది బయట కొంతమంది మరి తనని కలవడానికి వచ్చినప్పటికీ కూడా అతను లేవలేకపోయాడు. అంటే ఆ వాక్యాన్ని, ఆ మాటను ధ్యానిస్తూ ఆయన చాలా సమయాన్ని అలాగే గడిపాడు. ఆయన తిండి తినలేదు, నీళ్లు త్రాగలేదు, అలాగే కళ్ళు తెరుచుకుని అలాగే కూర్చొని చాలాసేపు ధ్యానం చేసిన తర్వాత చివరికి మరి ఆయన తన కుర్చీ నుండి లేచి అన్నాడు, మరి దేవుణ్ణి దేవుడు విడిచిపెట్టడమా, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది, దీన్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడట. సో దీని నుంచి మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆ యొక్క ఈ సందర్భాన్ని వివరించడం అతి కష్టమైనప్పటికీ కూడా కొన్ని విషయాలు నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుని చేత విడిచిపెట్టబడ్డాడు. తద్వారా మనము మరి ఆయన సన్నిధిలో చేర్చబడాలని. అందుకనే యెషయా గ్రంథం 53:4 ఈ విధంగా చదువుతాం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. ఆయన దేవుని చేత విసర్జించబడినటువంటి వాడిగా ఉన్నాడు. ఆ మాట మనం చదివినప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయనే మన రోగములను భరించెను, దేవుని చేత విసర్జించబడినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి యేసు ప్రభు వారి సందర్భంలో ఒంటరిగా విడవబడ్డారు. ఆయన శిష్యులు ఆయన విడిచిపెట్టారు. మత్తయి సువార్త 26:56 మనం చదివినట్లయితే ప్రజలు ఆయన నిందిస్తున్నారు, మరి మనుషులు ఎగతాళి చేస్తూ ఉన్నారు, గేలి చేస్తున్నారు.
ఉమ్మి వేస్తున్నారు, మరి తలలు ఊచుచు ఆయన గురించి ఎగతాళిగా మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భంలో మరి ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా తన చేయి విడిచిపెట్టాడనే ఆవేదన. ఇది ఒక డిమాండ్ కాదు, ఎందుకు నా చేయి విడిచిపెట్టావు అనేటువంటి డిమాండ్ కాదు, కానీ ఒక ఆక్రందన, తన హృదయంలో ఉన్నటువంటి ఒక భారం. నేను ఇందాక చెప్పినట్లుగా ఇవన్నీ ఆయన చేయడానికి గల కారణం ఏంటంటే, యెషయా గ్రంథం 53:5 వచనం ప్రకారం మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మూడు విషయాల్లో లేదా మూడు కార్యములు ప్రభు మన కోసం చేశాడు. మనం ఉండాల్సినటువంటి స్థానాన్ని ఆయన తీసుకున్నట్టులో ఆయన ముందు అడుగు వేసి ఉన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5:21 వచనంలో మనలను నీతిమంతులుగా తీర్చుటకు ఆయన పాపముగా మారెను అనే వాక్యాన్ని చదువుతున్నాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో మనలను ధనవంతులు చేయుటకు ఆయన దరిద్రుడిగా మారి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో మనలను శాపం నుంచి విడిపించడానికి ఆయన శాపగ్రాహిగా మారి ఉన్నాడు. ఆయన మన యొక్క శాపాన్నంతటిని కూడా గ్రహించి ఉన్నాడు. లైక్ ఏ స్పాంజ్, ఒక స్పాంజ్ని మనం మురికి నీళ్ళలో వేస్తే ఆ మురికి నీరంతటిని కూడా స్పాంజ్ గ్రహించినట్లుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శుద్ధుడు, పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన మన పాపమునంతా కూడా గ్రహించి ఉన్నాడు కనుక ఆయన దేవుని చేత విసర్జించబడి, అంటే పాపము ఎంత భయంకరమైనదో, మనిషిని దేవుడు విడిచిపెట్టేయడానికి గల కారణం ఏంటంటే పాపమే. ఆ పాపాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన మీద వేసుకున్నాడు. అందుకని యోహాను అంటాడు, లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా పిలుస్తూ ఉన్నాడు. కనుక ఆ పాపాన్ని ఆయన తన మీద వేసుకొని ఈ లోకానికి మన కోసమే వచ్చాడు కనుక ఆ పాపం యొక్క శిక్ష ఎంత భయంకరమైనదంటే తండ్రి అయినటువంటి దేవుడే తన చేయి విడిచివేసినంత భయంకరమైనటువంటిదిగా ఉన్నది. ఆ సందర్భంలో యేసు ప్రభు వారు ఆ యొక్క ఆక్రందనతో, ఆవేదనతో వేసినటువంటి యొక్క కేకనే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తేవి. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనల్ని ఆయన విడిపించుటకు, మనల్ని ఆయన నీతిమంతులుగా తీర్చుటకు, మనల్ని ఆయన ధనవంతులుగా తీర్చుటకు, మన శాపం నుంచి మనకు విడుదల కలిగించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన యొక్క స్థానమును ఆయన తీసుకున్నాడు గనుక, ఆయన మన కోసం బలి అయ్యాడు గనుక తండ్రి అయినటువంటి దేవుని యొద్ద నుండి లేదా దేవుని సన్నిధి నుంచి ఆయన విసర్జించబడ్డాడు. మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతని మీద పడింది. కాబట్టి ఆయన శాపగ్రాహిగా, మన కోసం వ్యాధి నొందిన వాడిగా, మన కోసం వ్యసనకారుడిగా, మన కోసం బాధ నొందిన వాడిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చిత్రీకరించబడ్డాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి మన కోసం విసర్జించబడిన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వైపు లేదా ఆయన వైపు మనం చేద్దామా? మనల్ని ఎంతగానో ప్రేమించినటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, దేవుని చేత విడవబడినటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మనం చేరుటకు ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం తీర్మానం చేసుకుందాం. ఈ లెంట్ సీజన్లో మనం చేసేటువంటి ఉపవాస ప్రార్థనలు కానీ, మనం చేసేటువంటి ఆరాధన కానీ ఏదో భక్తిపూర్వకంగా, ఏదో నామమాత్రంగా, మరి ఏదో సాంప్రదాయబద్ధంగా చేసేది కాకుండా, let us draw near to the Lord Jesus Christ. ప్రభు అయినటువంటి యేసు వద్దకి, దేవుని చేత విడవబడినటువంటి యేసు వద్దకు మనమందరం కూడా చేరదాం. ఆయన సిలువలో మరణించిన విధం చూడగా రెండు చేతులు చాపి ఆయన మరణించాడు. ఒక ఆయన అడుగుతాడు, ప్రభువా నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావంటే ప్రభు చెప్తున్నాడు, రెండు చేతులు పట్టనంతగా ప్రభు మనల్ని ప్రేమించాడు. ఈ యొక్క ఉదయకాలం let us draw near unto the Lord who have been forsaken by God. దేవుని చేత విడవబడినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వైపు మనం చేరి దేవుని సన్నిధిని మనం అనుభవించుదుము గాక. God bless you.